Hello everyone, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో క్యాప్సికమ్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది చూద్దామండి. ముందుగా ఒక కడాయి తీసుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లో ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ క్యాప్సికమ్ని నేను రెండు తీసుకున్నానండి. ఇలా కొంచెం పెద్దగా కట్ చేసుకోవాలి ముక్కలుగా. ఇవి కొంచెం ఫ్రై చేసుకుందాం. మనం చేసే విధానాన్ని బట్టి కర్రీ టేస్ట్ అనేది మారిపోతుందండి. ఇలా ఫ్రై చేసుకుందాము. కొంచెం పచ్చిదనం అనేది పోయాక ఇప్పుడు ఒక ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పొడవుగానే కట్ చేసుకోవాలండి, పెద్ద పెద్దగా ముక్కలుగా. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది మనకి, ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. ఇప్పుడు అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ తీసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర తీసుకున్నానండి. ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు టమాటాలు మీడియం సైజు, ఒక ఐదారు ఏడెనిమిది కాజు తీసుకున్నానండి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, రెండు లవంగ మూడు నవ లవంగాలు, కొంచెం ఇలాచి, ఒక టేబుల్ స్పూను నువ్వులు తీసుకున్నానండి. ఇది బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పోపు వేసుకున్నాం కదా, ఆ జీలకర్ర దాంట్లోకి ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, మనం బ్లెండ్ చేసుకున్న ఈ పేస్ట్ మసా మసాలా పేస్ట్ అనేది వేసుకోవాలి. టమాటాలు ఇవన్నీ బ్లెండ్ చేసుకొని వేసుకున్నాం కదా, ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అయ్యేలాగా మనము కుక్ చేసుకోవాలి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా. ఇక్కడ నేను ఒక one and half table one and half tablespoon వేసుకుంటున్నానండి. కొంచెం పసుపు ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అంతా కలిసేలాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయ్యేలాగా కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి, ఒక్క పావు టేబుల్ స్పూను దాల్చిన చెక్క పౌడరు, ఒక హాఫ్ టేబుల్ స్పూను జీరా పౌడరు, రోస్టెడ్ జీరా పౌడరు, ఒక పావు టేబుల్ స్పూను మిరియాలు, పెప్పర్ వేసుకున్నానండి. అంతా కలిసేలాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. ఇలా అంతా ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా క్యాప్సికమ్, ఆనియన్, ఇవి వేసుకొని కలుపుకోవాలి. ఇవన్నీ ఈ ముక్కలకి పట్టేలాగా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఒక రెండు నుంచి మూడు మూడు నిమిషాలు ఇట్లా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకుందాం. ఒక ఒకటిన్నర గ్లాసు వాటర్ పోసుకుంటున్నానండి. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొంచెం బాయిల్ వచ్చిన తర్వాత ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. ఇప్పుడు కర్రీ అంతా కుక్ అయిందండి. ఇప్పుడు లాస్ట్లో ఒక పావు టేబుల్ స్పూను బిర్యానీ మసాలా వేసుకుంటున్నాను. అదే గరం మసాలా అంటారు కదా, అది వేసుకుని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా క్యాప్సికమ్ ఆనియన్ కర్రీ మనకి తయారైపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి, మనకి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకి, చపాతీలకి, పులావ్లోకి చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. తప్పకుండా ట్రై చేయండి, బా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. మనం చేసుకున్న ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thank you for watching.